కార్పొరేట్లకు దోచిపెట్టడానికే పత్తిపై దిగుమతి సుంకాలు తగ్గింపు చేశారని, పత్తి రైతుల పుట్టిముంచే కేంద్ర ప్రభుత్వ చర్యను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు అఖిల భారత ఐక్య రైతు సంఘం aiuks రాష్ట్ర అధ్యక్షులు వుప్పల ప్రభాకర్.
అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు
రైతుల సమస్యలపై నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ ముందు తలపెట్టిన ధర్నాలో ఆయన ప్రసంగిస్తూ, రైతులకు సకాలంలో సరిపడా యూరియా అందించడంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విఫలమైందన్నారు.
కొనుగోలు కేంద్రాలను, ఎంఎస్పీకే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను, అఖిల భారత ఐక్య రైతు సంఘం తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు పత్తి పైన విధించిన 11% దిగుమతి సుంకాన్ని రద్దు చేసి కార్పొరేట్ శక్తులకు, సామ్రాజ్యవాదులకు లాభం చేకూర్చే కేంద్ర ప్రభుత్వ చర్యని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే నెల 15 రోజులు అవుతా ఉన్నా నిండా మునిగిన ఈరోజు పంటల నష్టాన్ని అంచనా వేయడంలో జేడీఏ ఈరోజు పూర్తిగా వైఫల్యం చెందాడు. అందుకని మేము ఇవాళ వెంటనే, గత 5 సంవత్సరాలు కూడా ఇదే కొనసాగుతూ ఉంది, రైతుల్ని ఆదుకునే నాతుడే లేదు. ఈసారి నష్టపోయిన ప్రతి ఒక్కరికి ఏదైతే 33% అనే నిబంధన ఉందో ఆ 33% నిబంధన తొలగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కలెక్టర్ గారిని కూడా మేము కోరాం.
ధర్నా అనంతరం సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని జిల్లా కలెక్టర్కు సమర్పించారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, aiuks రాష్ట్ర కార్యదర్శి బి దేవారాం, జిల్లా అధ్యక్షులు ఎస్ సురేష్, ప్రధాన కార్యదర్శి బి బాబన్న, ఉపాధ్యక్షులు జి నడ్డెన్న, వి బాలయ్య, ఆకుల గంగన్న, కార్యదర్శి are Damodar, B Kishan, you Rajanna, కోశాధికారి ఎం లింబాద్రి, జిల్లా నాయకులు ఈ రమేష్, కె నర్సయ్య, టీయూసీఐ జిల్లా ఉపాధ్యక్షులు కె రాజేశ్వర్, సహాయ కార్యదర్శి ఎం అనీస్, సుమారు 200 మంది రైతులు పాల్గొన్నారు.